ఎలక్షన్లు మనమే, డబ్బు ఉంటేను ఓట్లు మనవే, డబ్బు ఉంటేను భూ కబ్జాలు మనవే, డబ్బుంటేను న్యాయం మనదే. నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగా, రామారాజ్యం తిరిగి సూడు శివ శంభులింగ లింగ, రామారాజ్యం తిరిగి సూడు శివ శంభులింగ. తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, బీద బిక్క బక్క సెక్క బీదలంతా బతికిపోయి నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ, రామారాజ్యం తిరిగి సూడు శివ శంభులింగ లింగ, రామారాజ్యం తిరిగి సూడు శివ శంభులింగ. బక్కటి పానం బరువైపాయే, ఆకలి సావులు ఎక్కువాయే, నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగా, రామారాజ్యం తిరిగి సూడు శివ శంభులింగ లింగ, రామారాజ్యం తిరిగి సూడు శివ శంభులింగ. చేద్దామంటే కొలువు లేదు, చేద్దామంటే ఉందామంటే ఇల్లు లేదు, చేద్దామంటే కొలువు లేదు, చేద్దామంటే పనులు లేవు, ఏమీ చేయాలో అర్థం కాదు. నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగా, హరే రామారాజ్యం తిరిగి సూడు శివ శంభులింగ లింగ, రామారాజ్యం తిరిగి సూడు శివ శంభులింగ. తెలంగాణ గడ్డ మీన చదువుకున్న అమ్మాయిలు అబ్బాయిలు లక్షల వేల మంది ఉన్నారు. గవర్నమెంట్ జాబులు ఏడా ఉన్నాయి ఎన్న ఓయన్నా, ఆ గవర్నమెంట్ జాబులేమో ఎదిరి చూసి ఎదిరి చూసి ప్రైవేట్ ఏమో జాబులు లేక గవర్నమెంట్ జాబులు లేక తల్లడిల్లిపోతున్నారు ఈ గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద. చీ చిన్న పోరగాళ్ళు అమ్మాయిలు పోరగాళ్ళు అబ్బాయిలు పెద్దవాళ్ళు చదువులు చదివి ఎన్నో చదువులు చదివినా కానీ జాబులు లెక్క తల్లడిల్లి పోతున్నారు తెలంగాణ గడ్డ మీద. నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ, రామారాజ్యం తిరిగి సూడు శివ శంభులింగ లింగ, రామారాజ్యం తిరిగి సూడు శివ శంభులింగ. తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, చేద్దామంటే కొలువు లేదు, బీదా బిక్క బక్క జక్కి ఎండిపోయే సొచ్చే రోజులు వచ్చే నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో రాజాలింగ, హరే రామారాజ్యం తిరిగి సూడు శివ శంభులింగ లింగ, రామారాజ్యం తిరిగి సూడు శివ శంభులింగ.